Hello friends, welcome to my channel. ఈరోజు అందరికీ నోరు ఊరించే రెసిపీని షేర్ చేయబోతున్నాను. బంగాళాదుంప నిల్వ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. రెసిపీని ఎలా చేయాలో చూసేద్దామా? ఈ రెసిపీ కోసం మనకి బంగాళదుంపలు కావాలి. వాటి స్కిన్ని పీల్ చేసుకొని ఇలా ఈ సైజులో ముక్కల్ని కట్ చేసుకోవాలి. మరి చిన్నవిగా కాకుండా పెద్దవిగా కాకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బట్టతో నీట్గా తుడిచి పెట్టేసుకోవాలి, అన్నీ తేమ అనేది లేకుండా. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకోవాలి. అందులో 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, చిన్న చెక్క ముక్క లవంగాల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 కప్పు ఆయిల్ వేసుకుందాము. మనము తుడిచి పెట్టుకున్న బంగాళదుంపల్ని కొన్ని కొన్నిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా తయారవ్వాలి ఈ ముక్కలు అనేవి. చూడండి, ఇలా ఉండాలి. అప్పుడు మనము తీసేసుకుందాము, ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇలాగే అన్నీ ఫ్రై చేసి పెట్టుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ ఎక్కువ క్రిస్పీగా కూడా ఉండకూడదండి. చూడండి, పర్ఫెక్ట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి నిలువ ఉండాలి కదండి, అందుకే. ఇప్పుడు మనము అదే ఆయిల్లో మనము ఆవాలు వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు, వెల్లుల్లిని కొంచెం కచ్చపచ్చగా ఇలా దంచుకొని వేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేసుకుందాము. ఒక 4 స్పూన్ల కారపొడి, మనం పౌడర్ చేసుకున్న ఈ ఆవాలు మెంతుల ఈ పొడిని కూడా మనం ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుందాము. నిలువ పచ్చళ్ళకి ఉప్పు కారం అనేది ఖచ్చితంగా ఎక్కువ వేసుకోవాలి. అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదండి, వేయాల్సిన దానికంటే కొంచెం ఎక్స్ట్రా పడాలి, అప్పుడే మనకు నిలువ ఉంటుంది. ఆయిల్ కూడా కొంచెం ఎక్స్ట్రాగానే ఉండాలి. నురగ ఫామ్ అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం ఇలా దించేసుకోవాలి. తరువాత మన బంగాళదుంప ముక్కల్ని వేసుకొని మిక్స్ చేసేసుకొని మీరు నిమ్మరసంని ఇందులో పిండుకోవాలి.
పెద్దది ఒక ఫుల్ లెమన్ని పిండుకుంటున్నాను. చిన్నవైతే ఒక 2 వేసుకోండి. బాగా మిక్స్ చేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసేసుకోవటమే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 to 3 months వరకు నిల్వ ఉంటుంది. నేను చెప్పిన మెషర్మెంట్స్ అన్నీ ఒక 4 బంగాళాదుంపలకి సరిపోయే మెషర్మెంట్స్ అండి. సో మీకు చెప్తే బాగా అర్థమవుతుందని చెప్తున్నాను. అంతే, వేడి వేడి అన్నంలోకి ఇలా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే అబ్బా ఇంకేం కావాలనిపిస్తుందండి. అంత యమ్మీగా అంత టేస్టీగా ఉంటుంది. సో నెక్స్ట్ డేకి టేస్ట్ డబల్ అవుతుంది, అంత బాగా ఉంటుంది.
ఇంకెందుకు?
ఆలస్యం ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my videos friends.